మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గం నుంచి గెలిచిన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యారని, అలాంటి మల్కాజ్గిరి పార్లమెంట్ సీటును మరోసారి గెలిపించి ముఖ్యమంత్రికి కానుకగా ఇవ్వాలని కూకట్పల్లి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కార్యకర్తలకు పిలుపునిచ్చారు. మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ విస్తృత స్థాయి కార్యకర్తల సమావేశం శుక్రవారం బోయినపల్లిలోని జయలక్ష్మి గార్డెన్లో జరిగింది. ఈ సమావేశంలో పాల్గొన్న బండి రమేష్ మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్రంలో అభివృద్ధి వేగంగా జరగాలంటే, అభివృద్ధి కుంటుపడకుండా ఉండాలంటే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వాన్ని మరింత బలపరచాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన నెల రోజుల్లోనే కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి నూట యాభై తొమ్మిది ఎకరాల కంటోన్మెంట్ భూమిని రాష్ట్ర అవసరాలకు వినియోగించుకునేలా ఒప్పించడం గొప్ప విషయం అన్నారు. ఎన్నికల ప్రణాళికలో భాగంగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు హామీలను మూడు నెలల్లోనే అమలు చేయడం గొప్ప విషయం అన్నారు. హైదరాబాద్ నగరం నాలుగు వైపులా విస్తరించాల్సి ఉందని, అందుకోసం మల్కాజ్గిరి వైపు IT కంపెనీలతో పాటు మల్టీ లెవెల్ ఫ్లైఓవర్లు, మెట్రో రైలు రావాల్సిన అవసరం ఉందన్నారు. ముప్పై ఎనిమిది లక్షల ఓటర్లు ఉన్న మల్కాజ్గిరి పార్లమెంట్ సీటు గెలవాలంటే కార్యకర్తలందరూ కలిసికట్టుగా కష్టపడి పనిచేయాలన్నారు.
అలాగే గౌరవ పెద్దలు, మనందరి ఆప్తులు అన్న హనుమంత హనుమంత అన్న గారికి, సుధీర్ రెడ్డి అన్న గారికి, ఈ మధ్య అసెంబ్లీ ఎలక్షన్స్ లో పోటీ చేసినటువంటి వివిధ నియోజకవర్గాల నుంచి ఇన్ఛార్జీలుగా ఉన్న జంగ యాదవ్ గారు, హనుమంత్ రెడ్డి గారు, పరమేశ్వర్ రెడ్డి గారు, సోదరి వెన్నెల గారు, అలాగే ఈ రంగారెడ్డి జిల్లా అందరి మధ్యలో అందరినీ తన మనిషిగా చూసుకునే అన్న పెద్దన్న మా మహేందర్ రెడ్డి అన్న ఎమ్మెల్సీ గారికి, స్టేజ్ మీద కూర్చున్నటువంటి వివిధ స్థాయిల్లో ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులకు, స్టేజ్ ముందున్న కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు, అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములకు, ముఖ్యంగా పాత్రికేయ మిత్రులకు నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు పార్లమెంట్ ఎలక్షన్ వచ్చింది. మహేంద్ర అన్న, నేను పార్టీలోకి వచ్చినాక ఇదే పెద్ద మీటింగ్ చూస్తాను ఇవాళ. ఎందుకంటే ఏడు కాన్స్టిట్యున్సీలు కలిసి ఇక్కడ కూర్చుని ముఖ్యమైన నాయకులందరం చర్చించుకోవటం, ఎందుకంటే ఇండివిజువల్ గా మేము పోట్లాడాం కానీ కాన్స్టిట్యున్సీ వైజ్గా పార్లమెంట్ మొత్తంగా ఇదే చూస్తా ఉన్నాం. అయితే ఈ సభ ద్వారా ఈ మల్కాజ్గిరి పార్లమెంట్ యొక్క లీడర్లకి, కాంగ్రెస్ పార్టీ నాయకుల ద్వారా, ప్రెస్ మిత్రుల ద్వారా ఈ మల్కాజ్గిరి పార్లమెంట్ లో ఉన్న ప్రజానీకానికి ఒక విషయం నేను చెప్పదలుచుకున్నా.
ఏంటంటే ఇవాళ ఈ హైదరాబాద్ మహానగరం చాలా బ్రహ్మాండంగా అభివృద్ధి చెందుతా ఉంది. కానీ అభివృద్ధి అభివృద్ధి అంతా కూడా ఒక పక్కకే పోతా ఉంది. వెస్ట్ సైడ్ వెళ్ళిపోతా ఉంది, మనం కొంత నార్త్ సైడ్ ఉన్నాం, కొంత ఈస్ట్ సైడ్ ఉన్నాం, నార్త్ ఈస్ట్ సైడ్ ఉన్నాం. మనం ఇక్కడ కూడా అభివృద్ధి రావాలి, ఇక్కడ కూడా బ్రహ్మాండంగా ఫ్లైఓవర్ రావాలి. ఏదైతే ఈ మిలిటరీ జాగాలు ఉన్నాయో వాటిల్లో నుంచి మనకి మల్టీ లెవెల్ ఫ్లైఓవర్లు వెళ్ళాలి, మెట్రో రైలు రావాలి, మోనో రైలు రావాలి. అభివృద్ధి చెందాలి అంటే తప్పకుండా ఈ అభివృద్ధి అనేది మనం మల్కాజ్గిరి పార్లమెంటుకు రావాలంటే డెఫినెట్ గా ఇక్కడ మనం మన అభ్యర్థిని గెలిపించుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని చెప్పి మీ ద్వారా ఈ మల్కాజ్గిరి ప్రజానీకాన్ని నేను తెలియజేసుకునేవాళ్ళ. ఎందుకంటే ఇక్కడ మన ప్రభుత్వం ఉంది, ఇక్కడ మన ఎంపీ గారు కూడా ఉంటే ఢిల్లీ నుంచి రావాల్సిన నిధులన్నీ మనం తెచ్చుకోవచ్చు. ఢిల్లీలో మన ఫైల్ ఏమైనా ఉంటే మనం క్లియర్ చేసుకోవచ్చు. ఈ ఏదైతే ఈ చుట్టుపక్కల కంటోన్మెంట్ ఏరియా ఉందో, కంటోన్మెంట్ అంటే కనీసం వాళ్ళు రోడ్డు ఎక్స్టెన్షన్ చేయడానికి కూడా ఒక్క గజం జాగా కూడా ఇవ్వని పరిస్థితి. అటువంటి పరిస్థితుల్లో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వాళ్ళ వెనకాల పడి మూడు నెలల్లో నూట యాభై తొమ్మిది ఎకరాల భూమిని ఈ రోడ్ల కోసం, ఈ అభివృద్ధి కోసం, ఈ మేడ్చల్ ఏరియా అభివృద్ధి చెందాలి, ఇటుపక్క కూడా బ్రహ్మాండంగా మరి హైటెక్ సిటీ కంపెనీలు రావాలి, మరి బ్రహ్మాండమైన అభివృద్ధి రావాలని చెప్పి ఆయన నిర్ణయం చేసుకుని మరి అక్కడ ఉన్న ఏదైతే రక్షణ శాఖ మంత్రి వారు ఉన్నారో ప్రధానమంత్రి గారిని ప్రత్యేకంగా కలిసి ఈ ఫైల్ క్లియర్ చేయించిన ఘనత మన రేవంత్ అన్నది. కాబట్టి నేను ఒకటే కోరుతా ఉన్నా, రేపు రాబోయే రోజుల్లో సికింద్రాబాద్ నుంచి మన మేడ్చల్ వరకు మెట్రో రైలు వెళ్ళాలంటే, అట్లాగే మళ్ళీ మన నాగోల్ నుంచి హయత్ నగర్ మెట్రో రైలు వెళ్ళాలంటే ఏ రకమైన అభివృద్ధి రావాల్సినా కూడా తప్పకుండా మన పార్టీ అభ్యర్థి ఇక్కడ గెలవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని చెప్పి ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తా ఉన్నా.
మరో ఒక్క విషయం చెప్తా ఉన్నా, మల్కాజ్గిరి పార్లమెంట్ లో కాంగ్రెస్ పార్టీ గెలుపు అనేది ఒక చారిత్రాత్మకమైన అవసరం. ఎందుకన్నానంటే మాట, దేశంలో ఉన్న ఐదు వందల నలభై ఐదు పార్లమెంటు నియోజకవర్గాల్లో అతిపెద్ద పార్లమెంటు నియోజకవర్గం అంటే ఉందంటే ఇది మల్కాజ్గిరి పార్లమెంట్. ముప్పై ఎనిమిది లక్షల ఓట్లున్న పార్లమెంట్ ఇది వాళ్ళ. కాబట్టి ఇక్కడ గెలిచిన ప్రతి వాళ్ళు కూడా మంత్రి అయ్యారు, ముఖ్యమంత్రి చేసిన ఘనత మీ అందరికీ అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. కాబట్టి మరి కూడా మన సునీతమ్మ గారిని అదే రకంగా మనం గెలిపించుకుంటే రాబోయే రోజుల్లో వారు కూడా బ్రహ్మాండంగా ఒక మంత్రి లేకపోతే ఇంకో పెద్ద పదవిలో అధిరోహించి మన మల్కాజ్గిరి అభివృద్ధిలో మనందరికీ అండగా ఉంటారని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఇక్కడ మన ఎమ్మెల్యేలు ఓడిపోయినా పర్వాలే, ఇవాళ మన ప్రభుత్వం ఉంది, మనం ఉన్నా, మన రేవంత్ రెడ్డి అని ఉన్నాడు. నిన్న మీటింగ్ లో కూడా మనం చెప్పుకోవడం జరిగింది, అన్నా నిన్ను మేము గెలిపిస్తే నువ్వు రాష్ట్రాన్ని గెలిపించావు, మా ద్వారా నువ్వు రాష్ట్రానికి కాంగ్రెస్ పార్టీని బ్రహ్మాండంగా జెండా రెపరెపలాడించావు. కాబట్టి రేపు రాబోయే రోజుల్లో కూడా అదే ఇది మేము కంటిన్యూ చేస్తాం, అదే లెగసీని ముందుకు తీసుకెళ్తామని చెప్పి కూడా నిన్న మీటింగ్ లో కూడా ముఖ్యమంత్రి గారికి మేమందరం ఈ స్టేజ్ మీద.